గోవర్ధన్ అయితే అక్కడే వాళ్ళ ఇంట్లో కూర్చొని రమ్య చేసిన అవమానాన్ని గురించి ఆలోచిస్తూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక రమ్యని ఎలాగైనా సరే తాను దెబ్బతీయాలని అనుకుంటాడు. ఇక అక్కడ ఉన్న గోవర్ధన్ అయితే అలా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే వాళ్ళ ఆవిడ కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి అయితే గోవర్ధన్ కూతుర్ని తీసుకుని వస్తాడు. ఇక అది చూసి వాళ్ళ అమ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక బుజ్జి గోవర్ధన్ కూతురు చేయి పట్టుకొని లోపలికి వస్తూ ఉంటాడు. అది చూసి వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీడు నా కూతురు చేయి పట్టుకున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక లోపలికి రాగానే అక్కడ ఉన్న వాళ్ళ కూతురు ఇలా అంటూ ఉంటుంది, నాన్న నీతో బుజ్జి ఏదో మాట్లాడాలంట అని చెప్పి అంటుంది. ఆ మాట విని గోవర్ధన్ అయితే ఏంట్రా బుజ్జి ఏం మాట్లాడాలరా అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు గోవర్ధన్. దాంతో బుజ్జి అయితే ఏమాత్రం భయపడకుండా గోవర్ధన్ దగ్గరకు వచ్చి నా జీవితానికి సంబంధించిన విషయం మాట్లాడాలి అని చెప్పి అంటాడు. ఆ మాట విని గోవర్ధన్ అయితే ఏంట్రా చాలా పెద్ద పెద్ద మాటలే మాట్లాడుతున్నా, ఏమైంది చెప్పురా, ఏం కావాలో అడుగు అని చెప్పి గోవర్ధన్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బుజ్జి అయితే మొత్తం అంతా కూడా నిజం చెప్పేస్తాడు. నేను మీ కూతురు ఇష్టపడుతున్నా, మా ఇద్దరికి పెళ్లి చేయండి, ఒకరంటే ఒకరు ఒకరికి చాలా ఇష్టం, మేమిద్దరం ప్రేమించుకున్నాము కాబట్టి మా ఇద్దరికి కూడా మీరు పెళ్లి చేయండి అని చెప్పి బుజ్జి అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న గోవర్ధన్ వాళ్ళ ఆవిడ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వైశాలి కూడా అవును నాన్న, బుజ్జిని నేను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాను, బుజ్జికి నాకు పెళ్లి చేయండి నాన్న అని చెప్పి వైశాలి అంటుంది. ఆ మాట విని గోవర్ధన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక బుజ్జి అయితే వైశాలిని ప్రేమిస్తున్నాను, తనను పెళ్లి చేసుకుంటాను అన్న మాట వినగానే గోవర్ధన్ అయితే బుజ్జిని చంపే చంపేయాలని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. కానీ అక్కడ బుజ్జి చాలా ధైర్యంగా నిలబడి ఉండడం చూసి గోవర్ధన్ అయితే వీడికి ఏం చూసుకుని ఎంత ధైర్యం, వీడిని చంపేస్తానని చెప్పి గోవర్ధన్ అయితే అక్కడ ఉన్న తుపాకీ తీస్తూ ఉంటాడు. అది చూసి వైశాలి అయితే నాన్న బుజ్జి నేను ప్రేమించుకున్నాం, మా ఇద్దరికి పెళ్లి చేయకపోతే మా ఇద్దరం కలిసే చేస్తామని చెప్పి వైశాలి అంటుంది. Please subscribe our channel.